పరిధి korrumula ఏకశిల ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో వారం ప్లాట్ ఓనర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిల నగర్ కొర్రెములలో రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిదిలో ఉండి ఏడు వందల నలభై తొమ్మిది వరకు నూట నలభై ఎకరాల భూమిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వెంచర్ వేశారని తెలిపారు. రెండు వేల ఆరులో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిల నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులు అంతా ఏకంగా మూకుమ్మడిగా ఉంటూ ప్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో కేసు గెలిచామని, మా యొక్క ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు కూడా తీసుకుని ఇల్లు నిర్మించుకుంటామని, మాకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏకశిల అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, ముత్తారెడ్డి, శ్రీనివాసాచారి, మాటూరి రవి, ధర్మేందర్, బాలరాజు, ఐలయ్య, వెంకటేష్, ఈశ్వర్, వెంకటేష్ నాయుడు, ముత్తారెడ్డి, సోమ్లా నాయక్, ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాత్రాన్ని ఆయన తలుచుకుంటే ఆయనకు ఇంకా పదేళ్ళకు కావాల్సిన రేట్ ఇచ్చి ఆయనకు పైసలు ఇచ్చి అటు సరెండర్ కూడా అవుతాడు ఆయన కోసం అయితే. కానీ ఇప్పటిదాకా ఈ పదేళ్ళ ఇరవై ఏళ్ళ బట్టి ఈయన పోరాటం చేస్తున్న తీరు మన ముత్తారెడ్డి సార్ చెప్పినట్టుగా ఆయనకు న్యాయం మీద ఉన్న నమ్మకం. ఒక్కరోజు నేను కూడా పదేళ్ళ బట్టి ఆయనతో తిరుగుతూనే ఉన్నా. మమ్మల్ని ఇట్లా గౌరవిస్తాం, మేము అంత పెద్దోళ్ళం కాదు వాస్తవంగా. ఉద్యోగం దొరికింది యూనివర్సిటీలో, ముత్తారెడ్డి సార్ రిజిస్ట్రార్ అయినా, నేను ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ అయినాను. ఎన్నో సమస్యలు నిజాయితీతోటి పరిష్కరించాడు ఆ సార్. నేను మొన్ననే చెప్పాను. నేను కూడా అదే విధంగా సార్ని నేను చెప్పినప్పటికీ నేను university teachers association general secretary ఉన్నా టూ ఇయర్స్. కానీ తర్వాత ప్రెసిడెంట్గా అంటే కాదన్నా, నేను రీసెర్చ్ చేస్తాను, న్యాయం ధర్మం ఇలాంటి విషయాల గురించి నేను ఇంకా రీసెర్చ్ చేయాల్సి ఉంది, నేను ఇంకే పనులు చేయనని చెప్పి నేను బంద్ చేశాను. ఏది ఏమైనప్పటికీ ధర్మం మీద నమ్మకున్నటువంటి వ్యక్తి, ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ఆవేదన ఇప్పటిదాకా చూస్తున్నాను. అదే విధంగా అదృష్టవశాత్తు నేను శివారెడ్డి గారిని కూడా మొదటి నుండి చూస్తున్నాను. ఆయన ఇక్కడ ఉన్నందుకు మనందరికీ ధైర్యం ఉన్నది వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఒక్కొక్కరం ఇంట్లో ఎక్కడెక్కడో తిరుగుతుంటాం, ఎక్కడెక్కడో ఉంటుంటాం. ఈ మన ప్లాట్ కూడా వాళ్ళంటే రౌతులు కూడా పీకేసి ఉండదు. కానీ మన ప్లాట్ ఇప్పుడు ఎక్కడున్నది కూడా తెలుసు ఆయనకు తెలుసు, మళ్ళా ఎక్కడ మీది ఎక్కడుంది అని చెప్పి చూపెట్టగలుగుతాడు. ఆయన ఒక మంచి సలహా ఇచ్చాడు. అసలు వాస్తవంగా చెప్పాలంటే జుబేదారు మన శివారెడ్డి గారు మాట్లాడిన తర్వాత, సారు మాట్లాడిన తర్వాత సారు మంచిగా అధ్యయనం చేశాడు దాన్ని. తర్వాత ఆ స్పిరిట్ను మనము
ప్లాట్ ఏరియాస్ బౌండరీస్ లాగా మన రాళ్ళు మళ్ళీ మనం పాతుకుందాం, అందరూ కలిసి రండి అంటే కూడా అప్పుడు కూడా సరిగా కోఆపరేషన్ రాలేదు. దాంతోనే ఇంకా మళ్ళీ వర్షాలు పడినాయి, తర్వాత అంతా గడ్డి మొలిచింది, ఆ రాళ్ళు కూడా కొన్ని పోయి ఉన్నాయి, అది జరిగింది. ఇప్పటికైనా సరే మనము ఈ క్రమంలో ఇదే విధంగా ముందుకు పోతూ అందరూ సహకరించి ఎక్కువ నంబర్ కావాలండి, ఎక్కడ పోయినా ఎక్కువ నంబర్ కావాలి. విషయాలన్నీ క్లియర్గానే ఉన్నాయి. లీగల్గా ఏమి లీగల్గా లేకపోతే ఎంతో మంది లోన్లతో కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు ఈ ఈ వెంచర్లో. లోన్లు అదైతే ఎందుకో శ్రీనివాస్ గారు మొన్ననే U B I bank, Union Bank of India, Indian Bank నుంచి ముప్పై రెండు లక్షలు ఎంతో లోన్ శాంక్షన్ అయింది. రికార్డ్ ప్రకారము వాళ్ళ లీగల్ ఒపీనియన్ వాళ్ళు తీసుకున్న తర్వాత లీగల్ గా వ్యాలిడ్ ఉన్నదా లేదా చూసుకునే లోన్ శాంక్షన్ చేస్తారు. అటువంటి క్రమంలో కూడా లోన్లు శాంక్షన్ చేయటం జరిగింది. కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదండి. ఇదంతా ఇది బలం, బలం ఏమంటే బలం కాదు, ఇదంతా ఏమంటారు దాన్ని, బల్బు. దాంతోని బల్బు గుండాండి మనం విడిగా కలెక్టివ్ గా కానివ్వండి మనం ఫైట్ చేయలేము. అది మన అందరికీ ఫస్ట్ అర్థం కావాలి. వారు ఇమ్మీడియట్ గా ఎక్కడ ఏ కేసు పడినా కూడా ఇమ్మీడియట్ గా వారి నోటీస్కి వస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా మొత్తము ఇన్ఫర్మేషన్ ఉన్నది, దానికి అనుగుణంగా వారు రిప్రజెంట్ చేయబట్టి ప్రతిసారి దాన్ని కౌంటర్ చేస్తూ మనకి మన ప్లాట్లలో ఇంటర్ఫీర్ అవ్వద్దని కూడా ఒక ఆర్డర్ తీసుకొచ్చారు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో. అప్పుడు కూడా అందరూ.
చేతగానోళ్ళే ఆ బండాలు వేస్తారు. ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు, ఏం ఏం చేస్తారండి? ఎవరి ప్లాట్ వాడు రక్షించుకోవాలి, సపోర్ట్ చేయగలుగుతాం. వస్తున్నారు అంటే అందరిని అనడం లేదు, వస్తున్నారు. ఎందరు వస్తలేరు, ఎందరు వస్తున్నారు, ఎందరు రావాలో అందరు వస్తలేరు. రావాలి, రక్షించుకోండి. చాలా టైం అయింది యాక్చువల్లీ. సార్ ఫైనల్గా మన professor and retired registrar Muthareddy sir సహకారంతోనే ఇంతవరకు మన అసోసియేషన్ వర్క్ చేస్తున్నది. సార్ కూడా అన్నాడు, నేను సార్ నాలుగో వారం అసోసియేషన్ మీటింగు, నాలుగో వారం మా ఏకశిల సభ్యులతోటి అసోసియేషన్ ద్వారా మీటింగ్ నిర్వహించడం అనేది నాలుగో వారం. గత వారం ఎజెండా ప్రకారం తహసీల్ ఆఫీస్కు వెళ్ళడం జరిగింది. సర్వే జయప్రదంగా నిలిపివేయడం జరిగింది. ఇక మా యొక్క ఫ్యూచర్ ఎజెండా, హెచ్ఎండిఏకు వెళ్ళి మా యొక్క వినతి పత్రం ఇచ్చి మా ఎల్ఆర్ఎస్ క్యాన్సిల్ చేయడం జరిగిందని మాకు తెలియకుండానే క్యాన్సిల్ చేసారు. అది గ్రామ పంచాయతీ వారిని రిపోర్ట్ అడిగారు. గ్రామ పంచాయతీ వారు దానికి వ్యతిరేకంగా సమాధానం రాయడం జరిగింది. ఆ సమాధానం మంగళవారం, బుధవారం అసోసియేషన్ నిర్ణయించి ఆ డే ఆ తారీఖు రోజు, ఆ డేట్ రోజు హెచ్ఎండిఏకు వెళ్ళి మా వినతిపత్రం ఇచ్చి ఇచ్చి తర్వాత గృహ నిర్మాణం స్టార్ట్ చేసుకోవడానికి పర్మిషన్లు తీసుకోవడం జరుగుతున్నది. ఈ క్రమంలో A Venkatesh and others O S number one eighty nine of two thousand twenty four అని ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసు సూట్ ఫర్ ఇంజంక్షన్, అది బేస్లెస్, అది ఎలాంటి వ్యాలిడిటీ లేని ఇంజంక్షన్, కుట్రతో వేయడం జరిగింది.
ఆ కేసులో బూచి చూపెట్టి పర్మిషన్లు ఇవ్వకుండా చేయాలని జరిగింది. ఆ సభ్యులు అందులో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో మీరు ఒక రూపాయి ఎవరికి ఇవ్వకుండా నా దగ్గర రండి, నేను ఫ్రీగా చేసి పెడతా. ఎందుకంటే మీ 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 దగ్గర డబ్బులు వసూలు చేసి పదివేలు ఇరవై వేలు వకీళ్ళకు కావాలి, లక్ష రూపాయలు కావాలి, అవసరం లేదు. ఇంటి వకీలు ఉన్నాడు ఇక్కడ, ఇంటి వకీలు ఉన్నారు ఇక్కడ. ఒక రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు మాకు. ఎప్పటి ఎప్పటికైనా పోరాడతాం. రెండు వేల ఆరు ఏడు నుండి పోరాడుతున్నాం, ఇప్పటి వరకు పోరాడుతున్నాం, ఆపుకుంటున్నాం. ఇప్పుడు మేము గృహాలు నిర్మించబోతున్నాం. అది చట్టపరంగా న్యాయ పరిధిలో పోరాడుకుంటూ నిర్మించుకోబోతున్నాం. ప్రతి ఆఫీసర్ తగిన డాక్యుమెంట్ మేము సమర్పించుకుంటున్నాం. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా మా ఏకశిల ప్లాట్లు ప్లాట్ హోల్డర్స్కి, ప్లాట్ యజమానులకు తెలియజేయమనేది ఏమనగా, రెండు వేల ఎనభై మంది ఎందరైతే ఏకశిలలో ప్లాట్లున్నారో అందరూ ప్రాబ్లంలో ఉన్నారు. దయచేసి గమనించండి, అపోహలు నమ్మకండి, ఐకమత్యంగా పోరాడదాం. మనలో మనలే కుట్రలు బన్ని ఐకమత్యంగా లేకుండా చేస్తున్నాడు ఆ బిల్డర్. వాడి మాటలకు వాడి మనసులకు లొంగకండి. వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ఎప్పుడైతే ఐకమత్యాన్ని తెంపుతామో అప్పుడు వాడు బలవంతుడు అవుతాడు. ఇది ఇది వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఐక్యత కోసమే ఈ పోరాటం. ఐక్యంగా పోరాడదాం, మన యొక్క గృహ నిర్మాణాలు చేసుకుందాం. ఒకటే ఎజెండా, ఇల్లు కట్టుకోవడమే నీ ఎజెండా, వేరే ఎజెండా లేదు. అన్ని జెండాలు పక్కకు పెడదాం. ఏ అసోసియేషన్, ఈ అసోసియేషన్, ఏ అసోసియేషన్ లేదు. ఒకే ఒక అసోసియేషన్, అదే ఏకశిల అసోసియే ఏకశిల వెల్ఫేర్ అసోసియేషన్. దాని ద్వారా వెళ్దాము, గృహ నిర్మాణం చేసుకుందాము. అందరిది ఏజెండే, అందరిది ఒకటే ఎజెండా, ఇల్లు కట్టుకోవడం. శిథిలావస్థలో ఉన్న ఇండ్లు శిథిలావస్థలో ఉన్న ఇండ్లు నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న ఇండ్లు కూడా కట్టించే పూచి, కట్టించే బాధ్యత ఈ Ekashila Nagar plot owners welfare association తీసుకుంటుంది. దయచేసి నమ్మండి, అందరూ ఐక్యంగా రండి. ఈ మీడియా మిత్రుల ద్వారా మా యొక్క ప్లాట్ యజమానులకు ఈ మీ ఈ తెలియజేయనేది ఏమనగా, ఐకమత్యంగా రండి, ఐకమత్యంగా రండి. Membership Ekashila Nagar plot owners welfare association లో మెంబర్షిప్ కండి. మీరు ఏ ప్రలోభాలకు వెళ్ళకండి, తప్పకుండా మన ప్లాట్లు మనకు వస్తాయి. ఈ మీడియా ద్వారా మేము తెలియజేయనది, దయచేసి చేతులు జోడించి చెప్తున్న, ఐక్యమత్యంగా పోరాడదాం. మీలో మీరు మీకు రియల్ ఎస్టేట్ ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళకు ఏ విధమైనటువంటి మనస్పర్ధలు ఉన్నా అవి పక్కకు పెట్టండి, మా కోసం అవి పక్కకు పెట్టండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, ఐకమత్యాన్ని తెంచాలని ప్రయత్నించకండి. దయచేసి ఐకమత్యంగా పోరాడతాం, మేము ఇండ్లు కట్టుకుంటాం. ఇదే మా మెయిన్ ఎజెండా. తర్వాత మంగళవారం రోజు హెచ్ఎండిఏకు వెళ్తున్నాం. తర్వాత నెక్స్ట్ వీక్ కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళి మా యొక్క వినతి పత్రం ఇస్తున్నాం. ఇండ్లు నిర్మించే వరకు నిర్విరామంగా ప్రతి ఆదివారం తన యొక్క తమ యొక్క బాధ్యతగా మా యొక్క ప్రతి ప్లాట్ హోల్డర్ వస్తారు, అసోసియేషన్లో పాల్గొంటారు. తర్వాత గృహ నిర్మాణానికి వెళ్తాం.